TTD కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి శ్రీవారి అనుబంధ ఆలయాల్లో కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టినట్లు TTD chairman వెల్లడించారు. తిరుమల దర్శనానికి వెళ్ళే భక్తులకు అక్కడ అన్నప్రసాద వితరణ అనేది అనేక సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది. ఇక మీదట TTD అనుబంధ ఆలయాల్లో కూడా అన్నప్రసాద వితరణ ప్రారంభించాలని TTD నిర్ణయించింది. ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదేశాలు, చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు TTD 60 అనుబంధ ఆలయాల్లో ఈ నిత్యాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్టు TTD వెల్లడించింది. వీటిలో ఇప్పటికే 16 ఆలయాలు, 12 ఆలయాల్లో ఇప్పటికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. మిగిలిన వాటి కూడా త్వరలో, మిగిలిన చోట్ల కూడా త్వరలో ప్రారంభించేందుకు TTD chairman BR Naidu ప్రారంభించబోతున్నట్టు TTD chairman BR Naidu వెల్లడించారు. వితరణకు తయారీకి ముందుకొచ్చే మఠాలు, ఇస్కాన్ టెంపుల్ వంటి సంస్థలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు TTD chairman BR Naidu వెల్లడించారు. వచ్చే మార్చి కల్లా అన్ని ఆలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభించబోతున్నట్లు కూడా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ 1985 ఏప్రిల్ 6న తొలుత స్టార్ట్ చేశారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు సూచనల మేరకు తిరుమలలో నిత్యాన్నదానం, తిరుమల భక్తులకు నిత్యాన్నదాన వితరణ కార్యక్రమాన్ని 1985 ఏప్రిల్ 6న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నాటి నుంచి నేటి వరకు ఇది కంటిన్యూస్గా కొనసాగుతూ వస్తుంది. అలాగే అప్పటి నుంచి ఇప్పటికీ కొన్ని ఆలయాల్లో కూడా అన్నప్రసాదం చేస్తున్నారు. తాజాగా మరొక 60 ఆలయాల్లో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని వితరణ చేయడానికి TTD నిర్ణయించింది. 1994 ఏప్రిల్ 1న శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యాన్నదాన ట్రస్టుగా ఏర్పడి అన్నప్రసాద ఏర్పాట్ల కార్యక్రమం ఒక ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు. తర్వాత ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నప్రసాద ట్రస్టుగా దీన్ని మార్చారు. నిత్యాన్నదాన ట్రస్ట్ నుంచి అన్నప్రసాదం ట్రస్టుగా మార్చారు. మొదట్లో తిరుమలలోని కళ్యాణకట్టకు ఎదురుగా ఉన్న పాత అన్నదానం కాంప్లెక్స్లో అన్నదానం కోసం వినియోగించేవారు. 2011 జూలై 7న మాతృశ్రీ వెరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనాన్ని అత్యాధునిక వసతులతో నిర్మించారు. ఈ అన్నప్రసాద భవనాన్ని నాటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ ప్రారంభించారు. తిరుమలలో సాధారణ రోజుల్లో భక్తులు 1,80,000 నుంచి 1,90,000 వరకు శ్రీవారిని దర్శించుకుంటారు. కానీ వారాంతపు రోజుల్లో సుమారు 2,10,000 నుంచి 2,20,000 దాకా శ్రీవారిని దర్శించుకుంటారు అనేసి అధికారులు చెప్తున్నారు. నవంబర్ 15 నాటికి అన్నదాన ట్రస్టు నిధులు 2,316 కోట్లకు చేరడంతో ఈ పథకం విస్తరణకు నిధులతో ఇబ్బంది ఉండదని, మొదటగా ఎవరైనా దాతలు మొదటి ప్రాధాన్యతగా దాతల సహకారం తీసుకుంటామని, వీలు కాకపోతే టీటీడీఏ సొంతంగా నిర్వహిస్తుందని, అవసరమైన వంట సామగ్రి, వంటశాలలను నిర్మాణాల అంశాన్ని పరిశీలిస్తామని అధికారులు వెల్లడించారు. వచ్చే ఏడాది మార్చి కల్లా ఈ 60 అనుబంధ ఆలయాల్లో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని అమలు చేసే దిశగా ముందుకెళ్తామని TTD chairman BR Naidu వెల్లడించారు.